హలో అండి, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మన channel ninety one K plus subscribers cross అయిందనమాట. సో సూన్గా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వబోతున్నాను. సో ఇంత మటుకు మీ అందరు మంచిగా చాలా బాగా మంచిగా సపోర్ట్ చేశారు. ఇంకా ఫర్దర్గా కూడా ఇట్లాగే మంచిగా సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఇంకొంచెం మంచిగా సపోర్ట్ చేస్తే వన్ ల్యాక్ రీచ్ అవుతాను. ఇది నా బిగ్ డ్రీమ్ అనమాట యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత. సో అందుకోసమే ప్లీజ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
ఇంకా మన వీడియో
స్టార్ట్ చేసేస్తే రీసెంట్గా చూస్తున్నారు కదా, మా వదిన వాళ్ళు వచ్చారు అనేసి ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ అన్నీ కూడా నేను మా వదిన వాళ్ళు వచ్చిన వీడియోస్ని నేను షేర్ చేస్తున్నాను కదా. సో వాళ్ళు పెద్ద పెద్ద ఆడపడుచు వాళ్ళు అనమాట. సో ఇప్పుడు మా చిన్న చిన్న మావయ్య గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళు, అంటే మా చిన్న ఆడపడుచు వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఈ రోజు vlog మీరు అదే చూడబోతున్నారు. ఇంకా పొద్దున్న నుంచి నేను vlog అయితే స్టార్ట్ చేశాను. పొద్దున్నే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంట్లో గోల గోల చేస్తున్నారనమాట లేవగానే. ఇంకందుకే పిల్లల్ని తీసుకొని పైకి వెళ్ళి చెట్లు పూలు ఉన్నాయి కోస్తారా అంటే గోల అనమాట. ఇంకా నేను కోస్తా అంటే నేను కోస్తా అని పిల్లలు పూలు కోసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. భలే కలర్స్ కలర్స్గా ఉన్నాయి, బాగున్నాయి అత్త అని భలే కోస్తున్నారనమాట. ఇదిగోండి, ఇది మన మల్లె చెట్టు అనమాట. మొన్న మొగ్గలు రావట్లేదని మొత్తం ఆకులన్నీ పీకేశాను. ఇంకా ఆ తర్వాత చిగురుతో పాటు మొగ్గలు కూడా బాగా వస్తున్నాయి అనమాట. ఇంకా పైన ఇట్లా బాగా వేడిగా ఉంటుంది కదా, సో ఈ మధ్య రీసెంట్గా ఒక చిన్న చిన్న క్రాక్స్ వచ్చినాయి అనమాట స్లాబ్ మీద. సో ఆ క్రాక్స్ అన్ని ఇంకా మనము అట్లాగే నెగ్లిజెన్స్ చేసేసి వదిలేస్తే అవి వర్షం పడినప్పుడు, అంటే ఇంకా సమ్మర్ సమ్మర్ అయిపోయిన తర్వాత వర్షాకాలం వస్తుంది కదా, సో వర్షాకాలం వచ్చినప్పుడు ఇంకా మనకి స్లాబ్లోకి వాటర్ దిగిపోయి స్లాబ్ పాడవుతుంది. సో రీసెంట్గా ఈ ప్రాబ్లం మేము లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మేము ఆ ప్రాబ్లం ఫేస్ చేసాము. అందుకే ఇంకా వర్షాలు పడే ముందుగా ఇంకా సమ్మర్లోనే ఇట్లాగా క్రాక్స్ కనిపించినంతా కూడా ఒక గమ్ము టైప్ ఉంటుంది. సో ఇంకా గమ్ పెట్టేసి ఇంకొకటి కెమికల్ ఏదో కూడా కలిపేసి సిమెంట్లో ఇట్లాగ వేస్తామన్నమాట. సో ఇట్లా వేసినప్పుడు ఇంకా ప్రాబ్లమే రావట్లేదు. ఇంకా వర్షాలు పడినప్పుడు స్లాబ్లోకి వాటర్ రావటం, చెమ్మ రావటం, ఇంకా ఈ ప్రాబ్లం లేదనమాట.
సో అందుకే సమ్మర్
అయిపోగానే ఇంకా దీని ఈ పని అయితే చూసుకుంటాము. అది వేసినప్పుడు ఒక టూ త్రీ డేస్ పైన వాటరింగ్ చేయాలి. సో ఇంక అందుకే పిల్లలు ఇంట్రెస్ట్గా చక్కగా వాళ్ళే వాటర్ అన్ని పోస్తున్నారనమాట. ఇంకా నేను కిందకు వచ్చేసి ఇంకా ఇంట్లో క్లీనింగ్ మొదలు పెట్టాను. సో ఇల్లు ఊడ్చేసి నీట్గా తుడిచేస్తున్నాను. పిల్లలు ఉండటంతో రోజుకి రెండు మూడు సార్లు తుడిచినా కానీ జిడ్డు జిడ్డుగానే అనిపిస్తుంది. అందులోనూ మాకు చింటి చంటి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మామిడికాయలు తిన్నప్పుడు లేదంటే ఏదన్నా జ్యూస్, రాగి జావ ఇలాంటివి తిని తాగినప్పుడు కింద పోస్తూ ఉంటారు కదా, ఇంకా అందుకనేసి ఇంకొంచెం లిక్విడ్ హెవీగా వేసేసి నీట్గా క్లీన్ చేస్తే ఫ్రెష్గా అనిపిస్తుంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే టైం అయిపోయింది. పిల్లలందరూ ఒక పక్కన బ్రష్ చేస్తూ వాళ్ళు బాతింగ్ అయితే చేస్తున్నారు, మా వదిన చేపిస్తున్నారు.
నేనైతే ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ అలాగే దోశలు వేస్తున్నాను. దోశల్లోకి చట్నీ కన్నా కానీ టమాటా పచ్చడి ఫ్యాన్సే చాలామంది ఉన్నారు. అవునా కాదా మీరు చెప్పండి. నాకైతే టమాటా పచ్చడి భలే ఇష్టం అన్నమాట దోశల్లో. అలాగే ఇడ్లీ, పూరి, చపాతీ వీటిల్లో కూడా బాగుంటుంది. అంటే అందరికీ ఒకటే టేస్ట్ కాదులేండి, ఎవరు నచ్చినట్లుగా వాళ్ళు తింటారు కదా. ఈ టమాటా పచ్చడి అయితే అన్నిట్లో బాగుంటుందని నా ఫీలింగ్. సో ఇంకా కొంచెం సాల్ట్ అడ్జస్ట్ అవ్వకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసేసి మిక్స్ చేస్తున్నాను. ఎక్కువ స్పైసీగా చేయలేదండి, అందుకే టమాటాలు ఎక్కువ వేసి చేశాను. అందుకే మీకు ఇక్కడ కొంచెం రెడ్డిష్గా కనిపిస్తుంది. పిల్లలు కూడా తినాలి కదా, అందుకే కొంచెం పచ్చిమిర్చి తక్కువ వేసేసి టమాటాలు ఎక్కువ వేసి చేశాను. అందుకే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే నేను ఇంకా ఇక్కడ నేనైతే ఇంకా దోశలు వేస్తున్నానండి. పిండి చూసారా ఎంత బాగా పొంగిందో. నేను ముందు రోజు పిండి వేసినప్పుడు గిన్నె సగానికే ఉంటుందన్నమాట. ఇంకా పొద్దునకే ఇంత బాగా పొంగుతుంది. మా అత్తయ్యే వేస్తారండి, ఏ మాటకి ఆ మాట. మా అత్తయ్య దోశల పిండి చాలా బాగా వేస్తారు. నేను అసలు దోశల పిండికి ఇడ్లీ పిండి జోలు వెళ్ళను, అత్తయ్యే వేస్తారు. అత్తయ్య ఊరు వెళ్ళినప్పుడు మాత్రమే నేను వాటి జోలు వెళ్తానన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచే వేస్తున్నారు కదా, వాటికి వాళ్ళకి అవి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అందుకే దోశల పిండి, ఇడ్లీ పిండి ఇలాంటివన్నీ కూడా అత్తయ్య వేస్తారు. చూసారా ఎంత బాగా పొంగిందో. నేను మొత్తం కలిదిపేస్తే ఇది సగానికి అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా కావాల్సినంత పిండి ఆ రైస్ కుక్కర్లోనే ఉంచేసి ఇంకా మిగతాదంతా కూడా ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసి ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మొన్న రీసెంట్గా ఒకళ్ళు అడిగారండి, మీరేంటి ఇట్లాగా రైస్ కుక్కర్ గిన్నెలు వంటలకి అంటే రైస్ కుక్కర్లో కాకుండా నార్మల్ వంటలు సాంబార్ ఇలాంటివి కూడా చేసేస్తున్నారు అని అడిగారు. అవునండి, ఇవి మేము పాత రైస్ కుక్కర్ గిన్నెలు అనమాట. ఇవి ప్రెజెంట్గా వాడే రైస్ కుక్కర్ గిన్నెలు కాదు, పాత రైస్ కుక్కర్. అది పాడైపోతే అసలు రైస్ కుక్కరే తీసేసాము. ఇంకా వాటి గిన్నెలు ఇట్లాగా దోశల పిండికి వాటికి వాడుకుంటూ ఉంటామన్నమాట. ప్రెజెంట్ అయితే అసలు నేను రైస్ కుక్కరే వాడట్లేదు. ఎలక్ట్రిక్ సంబంధించి కుకింగ్ అంటూ ఏమీ చేయట్లేదు అనమాట. ఓన్లీ మిక్సీ మాత్రమే, మిక్సీ గ్రైండర్ మాత్రమే వాడుతున్నాము. ఇంకా నేనైతే ఇక్కడ దోశలు అవన్నీ కూడా వేస్తున్నాను. దోశలు చూసారా ఎంత పలుచగా వచ్చాయో. ఇదే దోశ పిండితో మనం క్రిస్పీగా పలుచగా కావాలి అన్నా వేసుకోవచ్చు, లేదు అంటే మెత్తగా స్పంజీగా సాఫ్ట్గా కావాలన్నా వేసుకోవచ్చు. ఆ దోశ పిండి టెక్స్చర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత నోరూరుతూ ఎంత నోరూరిపోతుందో కదా. ఇంకా నేనైతే ఇక్కడ టమాటా పచ్చడి చేశాను కదా, ఇంకా దాన్ని వేసేసుకొని ఇంకా తింటున్నాము. ఇంకా తినేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి బయటికి రాగానే పిల్లలైతే ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో చూడండి.
బిషు ఇటు తిరుగు. ఒరే ఇంకంతే, వాడు ఏదైనా వెనక తగలేదాకా వెళ్ళిపోతాడు.
ఇంకా అదనమాట అండి సంగతి. ఇంకా వీళ్ళు బ్రష్లు చేయటము, బ్రేక్ఫాస్ట్ చేయటము, ఇంకా నచ్చినవి ఏవో ఒకటి తెప్పించుకొని తినటము, ఇంకా టీవీ పెట్టుకొని ఇంకా ఇట్లా డాన్సులు వేయటం, లేదంటే కాసేపు కొట్టుకుంటారు కార్టూన్స్ అవి చూడటానికి, ఇంకా అన్నం తినే దగ్గర గోల చేస్తారు. ఇంకా ఇదనమాట వాళ్ళ డైలీ రొటీన్ ఇలా జరుగుతూ ఉంది. వాళ్ళైతే మంచిగా సమ్మర్ హాలిడేస్ని గుంటూరులో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత సౌండ్ పెట్టారంటే టాప్ లేచిపోతుంది, పక్కింటి వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారనమాట. అంత సౌండ్ పెట్టుకొని వాళ్ళైతే మంచిగా డ్యాన్స్ అవన్నీ వేసుకుంటున్నారు. అండ్ అత్తయ్య అయితే ఇంకా బిర్యానీ ఇవి చేద్దాంలే అనేసి ఇంకా మేము బిర్యానీ ఇవన్నీ కూడా చేస్తున్నాము. సో ఈ రోజు సింపుల్గా బిర్యానీ అలాగే దీంట్లోకి వచ్చేసి రైతా అనమాట. ఇంకా దీంట్లో గోంగూర ఇలాంటి ఏం చేయలేదు, సింపుల్గా తినేద్దాము అనేసి చికెన్ బిర్యానీ చేసేసాము. ఇది వీడియో కూడా పెట్టాను నేను, షార్ట్స్లో అప్లోడ్ చేసేసాను, మీరు మిస్ అయితే చూడండి తప్పకుండా, షార్ట్లో ఉంటుంది. సింపుల్గా చేసుకుని ఇట్లాగా కుక్కర్లో చేసేసా అనమాట, ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. ఈ మధ్య నేను ఇట్లాగా ఫోర్ బర్నర్ స్టవ్ కొన్నాను కదండి. దీనికి పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే మా గ్యాస్ బండ చిన్నదనమాట, గ్యాస్ కౌంటర్. సో దీనికి ఇంకా ఇట్లాగా పెట్టుకుంటున్నా అనమాట. నేనైతే స్టాండ్ కింద ఒక టబ్బు పెట్టేసుకొని మళ్ళీ వాటర్ పడితే స్టాండ్ పాడైపోతుంది అనేసి.
ఫోన్ కావాలా వద్దా కావాలా వద్దా అంటారు.
ఇప్పుడు దాకా వీడియో తీయలేదన్ను, నువ్వు వచ్చాకే తీస్తుంది.
నేను వచ్చిన తర్వాతే స్టార్ట్ చేసింది.
తీయదు కానీ అంతే కానీ.
ఆ, చూడు, ఆ,
హాయ్ చెప్పు విషు.
ఆద్య ఇద్య ఏది ఇద్య?
ఇదిగోండి ఇంకా మాటల్లోనే లంచ్ ప్రిపేర్ అయ్యేటప్పుడే మా వదిన వచ్చారనమాట. ఈమె చిన్న ఆడపడుచు విజయవాడలో ఉంటారు. సో అప్పుడు దాకా రాను రాను అని చెప్పి సడన్గా స్టార్ట్ అయిపోయిన తర్వాత సగం దూరం వచ్చిన తర్వాత ఫోన్ చేసి చెప్పారనమాట. ఆహా అనుకున్నాము, ఇంకా రాను అంటే కొంచెం డిసప్పాయింట్ అయ్యాం, కానీ ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ ఫుల్ జోష్ ఆన్ అయిపోయింది అనమాట. మా చిన్న వదిన ఇంకా యాక్టివ్, చాలా చాలా యాక్టివ్ అనమాట. పిల్లలు ఎంత యాక్టివ్గా ఉంటారో మా వదిన అంత యాక్టివ్గా ఉంటుంది. ఇంకా వీళ్ళందరూ కలిసి ఆడ ఆడటము ఇంకా తినటము ఇంక ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. పిల్లలు కూడా ఇంకా మా వదినకి ముగ్గురు పిల్లలైతే ఇద్దరిని తీసుకొచ్చింది, ఇంకొక అమ్మాయిని మా వాళ్ళ అత్తయ్య దగ్గర వదిలిపెట్టారనమాట. ఇంకా పిల్లలందరూ ఒక పక్కన ఆడుకుంటూ సరదాగా హ్యాపీగా గడుపుతున్నారనమాట. ఇంకా మేమందరం అయితే ఇంకా లంచ్ చేద్దాము అనేసి ఇంకా లంచ్కి ఇంక ఇవన్నీ కూడా తెచ్చి టేబుల్ మీద పెడుతున్నాను. ఇంకా లంచ్ తినేటప్పుడు అయితే పెద్దగా వీడియో ఏం తీయలేదండి, అందరూ అంత మంచిగా ఉండరు కదా, అంటే కెమెరా ముందు కనిపించడానికి అందరూ మంచిగా ఫీల్ అవ్వరు కదా, కొంతమంది షై అవుతారు. ఇంకా అందుకే నేను అందరినీ వీడియో ఇంకా అట్లాగే ఏం తీయను. ఇంకా పిల్లలు ఇలా అందరు తింటున్నారు కదా, పన్విత్ జెయ్యి ఒక పక్కన తింటూ ఉంటే బిశ్వా కూడా వాళ్ళ దగ్గర ఉన్న స్పూనే కావాలి అని ఒకటే గోల అనమాట. అందుకే వీడికి కూడా ఒక స్పూన్ ఇచ్చి కూర్చోబెడితే ఇంకా ప్రశాంతంగా వీడు కూడా తింటున్నాడు, లేదంటే ఒకటే గొడవ గొడవ చేస్తాడనమాట. బిర్యానీ అన్నప్పుడు ఇంకా పిల్లలకి మనం పెట్టే పని లేదు, ఇంకా వాళ్ళే తినేస్తారనమాట. మిగతా పప్పు కూరలు ఇలాంటివి అయితే మనం పెట్టాలి, కానీ ఇలాంటి కూరలు అయితే హ్యాపీగా వాళ్ళే తినేస్తారు.
సో హలో అండి, మా చిన్నోదిని కూడా విజయవాడ నుంచి వచ్చారు. సో ఇందాక మీకు చూపించాను కదా vlogలో. సో తను కూడా వచ్చారు. ఇంకా మేమందరం కలిసి ఈ త్రీ ఫోర్ డేస్ని ఎంజాయ్ చేస్తున్నాము. వాళ్ళు ఒక త్రీ ఫోర్ డేస్ ఉండటానికి వచ్చారనమాట, అలా ప్లాన్ చేసుకొని. సో మధ్యాహ్నం వచ్చారు, లంచ్ చేసి ఇంకా అట్లాగా కొంతసేపు ఆటలు ఆడి అండ్ మామిడికాయలు ఆ లంచ్ ఇవన్నీ తినేసరికల్లా ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగ్ అయ్యేసరికల్లా పిల్లలందరూ డాబా మీద వెళ్ళి ఆడుకుంటున్నారనమాట. సో ఇంకా ఇప్పుడు నేను కూడా పైకి వెళ్ళి మీకు కూడా చూపిస్తాను. అలాగే కొంచెం వాషింగ్ మిషన్లో బట్టలు అవి ఉన్నాయి. సో కొంచెం పైన ఆరేయాలి.
మీకు
పిల్లలు పైన ఎలా ఆడుతున్నారు, ఎంత గొడవ చేస్తున్నారో చూపిస్తున్నాను. అస్సలు మా ఇంట్లో క్షణం కూడా సైలెంట్గా లేదండి. ఒక్కటే గోల, ఒక్కటే నవ్వులు, ఒక్కటే సందడి అనమాట. సో కలకలలాడిపోతుంది ఇల్లు. అండ్ అలాగే vlog అంతా కూడా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇదిగోండి, నేను పైకెళ్ళే దారిలో మీకు ఒక చెట్టు చూపిస్తున్నాను. ఇది ఒక షో ప్లాంట్ అనమాట. ఒక డెకరేషన్ ఫ్లవర్ లాగా ఉంటుంది. ఇది ఎంత బాగా పెరుగుతుందంటే చక్కగా వస్తదనమాట. అసలు పిలకలకి ఒక్కొక్క కొమ్మ అట్లా పెరుగుతది. కొమ్మ బాగా పెరిగిన తర్వాత దానికి పువ్వు వస్తుందనమాట. ఈ మధ్య చాలా పిలకలు వచ్చేసింది. అది సమ్మర్లో అంటే ఆహ్, సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. ఒక్క పువ్వే ఇస్తదనమాట. ఇంకంతే, ఇంక తర్వాత దాని పక్కన చిన్న చిన్న మొగ్గలు వచ్చినా కానీ అవి ఎందుకో మరి ఎదగవు. ఈ పిల్లలైతే అసలు ఇంక అది ఎదిగి ఎదగక ముందే దాన్ని పీకి పక్కన పడేస్తున్నారనమాట. అస్సలు ఉంచట్లేదు. ఇంక దాన్ని తీసుకెళ్ళి డాబా మీదన్నా పెట్టాలి అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి, ఇంకా ఈలోపు పైకి రాగానే వీళ్ళ గోల, వీళ్ళ సందడి చూడండి. అసలు ఇంక ఒకటే ఆటలనమాట. నేను నార్మల్గా ఇంక కింద పని చూసుకుందాంలే వీళ్ళు ఆడుకుంటున్నారు కదా అనుకుంటే, వీళ్ళ నవ్వే నవ్వులకి, పరిగెత్తే గెంతులకి నాకు పైకొచ్చి వీళ్ళు ఏం చేస్తున్నారా అని చూడాలనిపించింది అనమాట.
ఇది చూడండి.
చూడండి, మాకన్నా కానీ మా పిల్లల సంతానమే ఎక్కువ అనమాట. పిల్లలందరూ సరదాగా భలే ఆడుకుంటున్నారు.
అసలు
పిల్లలకి పెద్దలకి తేడా లేకుండా ఎట్లాగా ఆడుకుంటున్నామో చూడండి. సరదాగా ఇక్కడ మ్యూజిక్ పెట్టి మీకు కూడా షేర్ చేస్తాను, చూస్తూ మీరు కూడా ఎంజాయ్ చేసేయండి.
జై ఎవరానికా ఇవ్వు, పన్వీత్కి ఇవ్వు, పన్వీత్కి ఇవ్వరా. Run run run. ఏ మా తాత ఉత్తరం చెప్పు. ఆ.
ఉత్తరము ఉత్తరము ఎంత? లెటరా? Letter letter.
So చూసారు కదండి, ఇలా జరుగుతుందన్నమాట మా ఇంట్లో. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చూడ చూడాలి అనుకుంటే తెలుసు కదా, తప్పకుండా వీడియోని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. సో అలాగే కమెంట్ చేసి షేర్ కూడా చేసేయండి. మరి ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.